సార్, ట్రెడిషనల్ క్రైమ్ అనేది ఆ ప్యాటర్న్ ఫస్ట్ ప్రకాశం జిల్లా బాపట్ల, చీరాల, సోట్టపురం స్టార్ట్ అయింది. ఒకప్పుడు హిస్టరీ చెప్తుంది. ఆ ట్రెడిషనల్ క్రైమ్ అంతా వైట్ కాలర్ అఫెన్స్కి మారింది. తర్వాత సైబర్ క్రైమ్కి వచ్చింది. సైబర్ క్రైమ్ అనేది ఇంకా ఇక్కడికి రాకపోయినా ఆ ట్రెడిషనల్ క్రైమ్ చేసిన అఫెండర్స్ అందరూ కూడా సెటిల్మెంట్ ఏరియాలో ఉన్నారు. వాళ్ళ మీద ఆ షీట్ ఓపెన్ చేయడం కానీ లేదా వాళ్ళని ఎంఓ వాళ్ళని ఎప్పటికప్పుడు వాళ్ళని అబ్జర్వ్ చేయడం అనేది జరుగుతుందా? మీ దగ్గర ఆ నేరం చేయకపోవచ్చు, మిమ్మల్ని మీ ఏరియాలో షెల్టర్ జోన్ తీసుకొని మిగతా ఏరియాలో చేయొచ్చు.
సో ఇప్పుడు అవును, ఎస్. సో స్టూవర్ట్పురం యాజ్ మనకి తెలుసు కొంత క్రైమ్ ప్రోన్ ఏరియా, వాళ్ళు బయట వెళ్ళి క్రైమ్ చేస్తారు. సో స్టూవర్ట్పురం ఏరియాలో ఎవరైతే పాత అఫెండర్స్ ఉన్నారో వాళ్ళందరి మీద మా దగ్గర షీట్స్ ఉన్నాయి. సో వాళ్ళ మీద మేము సర్వేలెన్స్ పెట్టుకుంటున్నాము. సో వాళ్ళని అప్పుడప్పుడు పిలిచి స్టేషన్కి కౌన్సిలింగ్ ఇస్తాము. దాని తర్వాత ఈ ఇప్పుడు క్రైమ్ ప్యాటర్న్ కొంత మారింది. స్టూవర్ట్పురం వాళ్ళు ప్రాపర్టీ అఫెన్సెస్ బాగా తగ్గినాయి. వాళ్ళు ఐడిఆర్ఎక్ మీద ఎక్కువ, because it's an easy source of money. So ఐడిఆర్ఎక్కి shift అయిపోయారు. సో ఇప్పుడు ఐడిఆర్ఎక్ వాళ్ళు as a source of income, as source of money బాగా కాసేవారు. సో ఐడిఆర్ఎక్ కూడా ఇప్పుడు ఈ బాపట్ల జిల్లా అయిన తర్వాత ఐడిఆర్ఎక్ మీద కూడా బాగా ఫోకస్ చేశాము అండ్ ఐడిఆర్ఎక్ కూడా బాగా కంట్రోల్ చేశాము.
సార్, సోట్టపురం మీద మీరు ఫోకస్ ఉంది, వాళ్ళని ఎప్పుడు అబ్జర్వ్ చేస్తున్నారు, ఆ షీట్ ఓపెన్ చేసిన వాళ్ళందరూ. ఇంకా చీరాల విషయం వస్తే చీరాల రౌడీజం ఇప్పటికీ ఉందని కనిపిస్తుంటుంది, వినిపిస్తుంటుంది, దాన్ని మీరు ఒప్పుకుంటారా?
చీరాలలో రౌడీజం అనేది it's a known fact that historically it has been there. ఆ ప్రాంతానికి ఒక హిస్టరీ ఉంది. సో దాన్ని కంట్రోల్ చేసేదానికి we are taking adequate measures. So ఏ చిన్న ఇన్సిడెంట్ అయినా కూడా we are taking it very very seriously and ఎవరు ఎవరైనా సరే we don't tolerate anything. So చిన్న ఇన్సిడెంట్ మీద కూడా we are taking very very strict steps. And ఎవరైతే ఇట్లాంటి చరిత్ర వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద నిఘా పెట్టడము, వాళ్ళని వాళ్ళ మీద ప్రివెంటివ్ యాక్షన్ తీసుకోవడం, బైండ్ ఓవర్ చేయడము, ప్రాబ్లమ్స్ యాంటిసిపేట్ చేయడం, ఎక్కడైతే మనకి law and order problem arise అవ్వచ్చు, ఎక్కడైతే ఇట్లాంటి క్లాష్ అవ్వచ్చు, దాన్ని ముందుగానే యాంటిసిపేట్ చేసి మాట్లాడి రిజాల్వ్ చేయడము, లేకపోతే వేరే విధంగా రిజాల్వ్ చేయడము అది చేస్తున్నాము. సో చీరాల ఇష్యూస్ ఇప్పుడు కూడా ఉన్నాయి, కానీ we are dealing with them properly.
Okay. Chirala తర్వాత మీకు కారంచేడు, కారంచేడు నుంచి మీకు పావులూరు, పరుచూరు ఆ ప్రాంతం మీద మీ ఫోకస్ ఏ విధంగా ఉంటుంది? ఇంకోళ్ళు
సో ఇది అన్నీ పాత ఫ్యాక్షన్ ఏరియాస్. సో ఫ్యాక్షన్ మీద కూడా ఇప్పుడు
అంటే కారంచేడు అనేది ఫ్యాక్షన్ కాదు, దానికి ఒక పెద్ద హిస్టరీ కూడా ఉంది. కారంచేడు ఊచకోత అటువంటి దీని అంటే రిపీట్ అవుతుంది అని అనను కానీ వాటి మీద మీ ఫోకస్ ఏ విధంగా?
మ్మ్. అది ఇప్పుడు ఇట్లాంటి ఇప్పుడు ఈ ఇష్యూస్ బాగా ఇప్పుడు అంతా లైవ్గా లేదు, బాగా సెటిల్ డౌన్ అయిపోయినాయి.
కంట్రోల్. ఓకే
కానీ అయినా కూడా we are taking all sorts of preventive steps. So ఏమి చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా we are dealing it with very very strictly, and information కూడా మా ఇన్ఫార్మర్స్ అన్ని చోట్ల ఉన్నారు. సో ఎక్కడైనా చిన్న ఇన్సిడెంట్ రేజ్ అయినా, ఏదైతే పెద్దగా అవ్వచ్చు, ఏదైతే ఇంకా ఫ్లేర్ అప్ అవ్వచ్చు, దాని మీద ముందుగానే దాని మీద దృష్టి పెట్టి దాన్ని రిజాల్వ్ చేయడము, దాన్ని మాట్లాడుకొని కామ్ డౌన్ చేయడము జరుగుతుంది.
ఓకే. కారంచేడు దగ్గర కుంకలమర్రు అనే ఒక విలేజ్ ఉంటుంది. అది ఒకప్పుడు కేర్ ఆఫ్ అడ్రస్ అది. వాటి హిస్టరీ మీద మీరు ఏమైనా ఫోకస్ చేశారా?
అది నాకు
కుంకలమర్రు అనే ఒక విలేజ్, రైట్. అంటే ఒకప్పుడు ఉండేది కారంచేడులో ఇష్యూ జరిగినప్పుడు ఆ గ్రామం నుంచే చాలామంది వెళ్ళి ఊచకోతలో పాల్గొన్నారు. అప్పుడు ఇప్పుడు కూడా ఉన్నట్లు అనుకుంటా.
అచ్చా అచ్చా.
సరే.